అవని శ్రీకర్ బెడ్రూమ్లో ఉంటారు అప్పుడు శ్రీకర్ అవనితో అవని ప్రసాదం చేసే సమయానికి పాము రావటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు నాకు కూడా ఏదో అనుమానంగా ఉంది బావా ఇదంతా కూడా ఏదో కుట్రలా అనిపిస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది మన ఇంట్లో కుట్రలు పన్నేవాళ్ళు ఇంకెవరున్నారు అవని నిహారిక కృష్ణ కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు అప్పుడే కృష్ణబాబు వచ్చి మీ కంటికి మేము ఎలా కనిపిస్తున్నాం రా పాముల్ని తీసుకొచ్చే వాళ్ళంలా కనిపిస్తున్నామా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మా పైన నింద వేయండి అని కృష్ణబాబు శ్రీకర్ అవుని అంటూ ఉంటాడు అవునా కృష్ణబాబా అయితే మీరు ఏ ఆధారాలు ఉన్నాయని మా కూతురుపై నింద వేశారు మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో చూపించండి అని చెప్పి అవని కృష్ణను అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడే నిహారిక వచ్చి కృష్ణ నువ్వు ఇలా అని చెప్పి కృష్ణ బాబుని పక్కకు లాక్కొని వెళ్తుంది బావా అనుమానమే లేదు వీళ్ళిద్దరూ ఏదో చేశారు బావా అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్